బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేసిన నవ్యాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంచి మనిషి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇద్దరికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. మీరందరూ ఐదు సంవత్సరాలు ఓపిక పట్టారు. ఇంకా యాభై సంవత్స యాభై రోజుల్లో రాబోతుంది ఈ డబుల్ ఇంజన్ సర్కార్. మనం ఐదు సంవత్సరాలు మన పడ్డ కష్టమైనా అన్యాయమైనా ఇవన్నిటికీ పరిష్కారం ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, రేపన్నాడు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజు గ్లాస్కి ఓటేసి, అలాగే ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి.